స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకుంటూ యువతలో దేశభక్తిని పెంపొందించే ప్రయత్నంలో కొంతమంది సామాజిక కార్యకర్తలు శ్రీకాకుళంలోని మున్సిపల్ పార్కులో మహాత్మా గాంధీ స్వాతంత్ర సమరయోధుల స్మృతివనం నిర్మించారు. దాతల సహకారంతో పార్కులో స్వతంత్ర సమరయోధుల, సామాజిక కార్యకర్తల విగ్రహాలను ఏర్పాటు చేశారు. శ్రీకాకుళంలోని శాంతినగర్ కాలనీలో అధికారుల నిర్లక్ష్యానికి గురైన పార్కును అభివృద్ధి చేసేందుకు శ్రీకాకుళంకు చెందిన కొంతమంది సామాజిక కార్యకర్తలు కొంత చొరవతో ముందుకు వచ్చారు. దీనితో అప్పటి జిల్లా కలెక్టర్ అయిన జె నివాస్ను ఆశ్రయించగా, కలెక్టర్ నుండి అనుమతి పొందిన తరువాత వారు ఫిబ్రవరి 2021న అభివృద్ధి పనులు ప్రారంభించారు. గాంధీ మార్గ్ ఇండియా ఫౌండేషన్ పేరుతో నిధులు సేకరణ చేసి ప్రచారాన్ని ప్రారంభించారు.
గాంధీ మందిరం మరియు స్వాతంత్ర సమరయోధుల స్మృతివనం పేరుతో శ్రీకాకుళం జిల్లాలో ప్రజలకు అత్యంత ఆకర్షణీయంగా భావితరాలకు స్వాతంత్రోద్యమ చరిత్రను చెప్పే విధంగా ఒక పార్కుని నిర్మించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మహామహుల త్యాగఫలం మన స్వతంత్ర భారతం. ఈ స్వతంత్ర భారతావని ఇవాళ ఈ స్వేచ్ఛ వాయువులు పీల్చుకోవడానికి అవసరమైనటువంటి పురికొల్పినటువంటి ఆ ఉద్యమ మహా ఉద్యమ నేపథ్యాన్ని మనం ఆలోచించినప్పుడు ఎందరో స్వాతంత్ర సమరయోధులు అశువులు బాసి తన ధన మాన ప్రాణాలను అర్పించినటువంటి సందర్భం మనకి తెలుసు. ఈ సందర్భంలో స్వాతంత్రోద్యమంలో శ్రీకాకుళం జిల్లా పాత్ర మరువరానిది. ఇక్కడ చేసినటువంటి ఉద్యమం చరిత్రలో పెద్దగా గుర్తించబడలేదు.
దాదాపు 30 మంది దాతల సహకారంతో విగ్రహాలను ఏర్పాటు చేశారు. స్వతంత్ర సమరయోధులు సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, బాలగంగాధర్ తిలక్, మౌలానా అబుల్ కలాం ఆజాద్, జవహర్లాల్ నెహ్రూ, బిఆర్ అంబేద్కర్, ఛత్రపతి శివాజీ, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళంకు చెందిన సర్దార్ గౌతు లచ్చన్న మొదలగు సమరయోధులు విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించారు.
జిల్లా ఈ శ్రీకాకుళం జిల్లా. ఈ శ్రీకాకుళం జిల్లాకి మహాత్మా గాంధీతో కూడా ఒక అనుబంధం, విడదీయరాని అనుబంధం ఉంది. ఆయన 2 సార్లు శ్రీకాకుళం జిల్లాని సందర్శించారు. ఒకసారి శ్రీకాకుళం జిల్లా వచ్చి మన పర్యటనలో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఆయనకి ఇక్కడ ఒక సన్మాన పత్రాన్ని కూడా అందజేశారు. ఆ సన్మాన పత్రాన్ని మహాత్మా గాంధీ వేలం వేయగా ఆ రోజుల్లో 250 రూపాయలు వస్తే దాన్ని హరిజనోద్ధరణ కోసం ఆయన విరాళంగా ఇచ్చి ఆయన యొక్క వదాన్యతని చాటుకున్నారు. ఆయన నరసన్నపేటలోని పుట్నూరు వారి ఆతిథ్యాన్ని స్వీకరించారు. పుట్నూరు స్వామిబాబు ప్రముఖ స్వాతంత్ర యోధుడు శ్రీకాకుళం జిల్లాలో.
ఆయనని అలాగే ఇక్కడ శ్రీకాకుళం పట్టణంలో అందవరపు వారిని అందరినీ కూడా పలకరించి వారిలో స్వాతంత్రోద్యమాన్ని రగిల్చినటువంటి స్ఫూర్తిని రగిల్చినటువంటి సన్నివేశం శ్రీకాకుళం జిల్లాలో ఉంది. వాళ్ళ యొక్క స్ఫూర్తిని ఇవాళ కూడా ఉండడమే ఒక మహోత్కృష్టమైనటువంటి ఒక ఉన్నత కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి శ్రీకాకుళం నాంది పలికింది. భారతదేశంలోనే కేవలం ఒక 3 మాత్రమే ఇటువంటి పార్కులున్నాయి. అందులో ఈ స్మృతివనాలలో శ్రీకాకుళం ఒకటి కావడం మా అదృష్టం.